Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన దేవాది దేవునికి నా యొక్క మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ నా యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయన వాక్యం వినుట తోడనే వారికి వెలుగు కలిగును అని చెప్పి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా ఈరోజు మనం ఒక అంశంలో కొన్ని మాటలు మనం ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడేలాగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, నీకు స్తోత్రాలు. కన్న తండ్రి, ఈ యొక్క సమయంలో నీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా నీ కృప చూపి మమ్మల్ని బలపరిచి, అయ్యా మీరు మాతో, నాతో, మా అందరితో మాట్లాడి బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు మాట్లాడబోయే అంశం ఏంటంటే మార్కు సువార్త 14వ అధ్యాయము 37, 38వ వచనంలో చూద్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 37వ వచనం, 38వ వచనం. మరలా ఆయన వచ్చి వారు నిద్రించి ఉండుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా? ఒక్క గడియైనను మేలుకొని ఉండలేవా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు గెత్సెమనే తోటలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయడానికి, దుఃఖాక్రాంతుడు అవడానికి, చింతాక్రాంతుడు అవడానికి, ఆయన ప్రార్థనా సమయంలో ఆయన ప్రార్థించడానికి వెళుతున్నటువంటి సమయం గెత్సెమనే తోటలో. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఆయనతో పాటు కొంతమందిని కూడా తీసుకుని వెళ్తున్నాడు. తీసుకుని వెళ్ళేటప్పుడు ఆయన చెప్తూ ఉన్నాడు కదా, కొంతకాలము, కొంత సమయము మీరు ఇక్కడ ఉండి ప్రార్థన చేయండి, నేను వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను అని చెప్పినప్పుడు, ప్రార్థన చేసి రిటర్న్ వస్తున్నప్పుడు ఆయన చూస్తుండగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే నిద్రపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు చెప్తున్నాడు, ఎందుకు మీరు నిద్రపోతూ ఉన్నారు? ఆత్మసిద్ధమే, శరీరం బలహీనము, కొంత సమయమైనా మేల్కొని ఉండలేరా అని దేవుని వాక్యము అక్కడ మాట్లాడుతూ ఉంది. యేసయ్య మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున అనేకమైనటువంటి కుటుంబాలలో సంతోషం లేదు, సమాధానం లేదు, దేవుని యొక్క వాగ్దానములు నెరవేరడం లేదు, ఆయన చేసేటువంటి ఉపకారములను చూడడం లేదు, ఆయన అద్భుత కార్యములు చూడాలనుకుంటున్నారు కానీ అనేక మంది కుటుంబాలు చూడలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? నేను చెప్తున్నాను, మన జీవితాల్లో ప్రార్థన లేదు.
ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనముగా అయిపోతున్నది. ఎన్నోసార్లు ప్రార్థన చేయాలనుకుంటున్నాం, ఎన్నోసార్లు ఆరాధన చేయాలనుకుంటున్నాం, ఎన్నోసార్లు దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలనుకుంటున్నాం, కానీ మన జీవితంలో ఇవ్వలేకపోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చెప్తూ ఉన్నాడు, మొదట స్థానం నాకు ఇచ్చి చూడండి అని. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును అని. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, దేవునికి సమస్తమును సాధ్యమే. ఈ వీడియో ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసేవారిగా మనం లేపబడదాం. ప్రార్థన వీరులాగా మనం లేపబడదాం. ప్రార్థన వలన సాధ్యము కానిదంటూ ఏదీ లేదండి. నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడాలనుకుంటున్నావా? ఈరోజు ప్రార్థన చేయి. నీ జీవితంలో అద్భుతాలు చూడాలనుకుంటున్నావా? ఈరోజు నువ్వు ప్రార్థన చేయి. దేవుని కుటుంబంలో ఉన్నాను అంటున్నావు కానీ దేవుని కార్యాలు చూడలేకపోతున్నావా? అయితే మెలకువగా ఉండి ప్రార్థన చేయి. దేవుడు నాతో ఈ యొక్క వాక్య భాగాన్ని మాట్లాడుతున్నాడు, అది నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం మెలకువగా కలిగి ఉండి ప్రార్థన చేస్తున్నట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకించి మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో లేని సంతోషాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ కుటుంబంలో లేని సమాధానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. నీ కుటుంబంలో ఆరోగ్యం ఉంటుంది. నీ కుటుంబంలో స్వస్థతలు చూస్తావు. నీ కుటుంబం చీకటిగా ఉంటే చీకటిగా ఉన్న ప్రతి స్థలమును దేవుడు వెలుగుగా మారుస్తాడు. మనం ఏం చేయాలి? మార్కు సువార్త 14వ అధ్యాయము 37, 38లో చెప్పినట్లుగా మెలకువ కలిగి ఉండి ప్రార్థన చేయండి. దేవుని కార్యాలు చూడండి. దేవునికి సాక్షులుగా ఉండండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.